నమస్తే, Vannela TVకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తిపట్టణంలో జడ్పీ ఉన్నత పాఠశాలను శుక్రవారం రాష్ట్ర ఫుడ్ కమిషన్ సభ్యురాలు గంజిమాలదేవి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె పాఠశాలలో స్టోర్ రూంను పరిశీలించగా అక్కడ గడువు ముగిసిన, ఎక్స్పైరీ అయిన రాగపిండి ప్యాకెట్లను గుర్తించారు. వాటిని ఇక్కడ ఎందుకు ఉంచారని ఆమె హెచ్ఎం సుంకన్నను ప్రశ్నించగా పొరపాటు జరిగిందని, వాటిని ఉపయోగించడం లేదని హెచ్ఎం బదులిచ్చారు. వెంటనే ఆ ప్యాకెట్లను బయట పారవేయాలని ఆమె ఆదేశించారు. అనంతరం గుడ్లు కనపడకపోవడంతో హెచ్ఎం సుంకన్నను ప్రశ్నించగా అయిపోయినాయని సమాధానం ఇవ్వుగా గుడ్లు పంపిణీ చేసే ఏజెన్సీ వారిని ఆరా తీశారు. విద్యార్థులతో ఆమె మాట్లాడుతూ ఇంటి నుంచి క్యారీ తీసుకొచ్చుకోకూడదు, మన స్కూల్లోనే మంచి పోషకమైన భోజనం అందిస్తారని వారు సూచించారు.
స్టోర్లో ఇది ఉంది, ఇది డేట్ బాగానే ఉంది.
క్లీన్ చేసేసి
మరి రాగి పిండి ఏవి ప్యాకెట్లు ఏవి?
అది లేదు మేడం.
కొత్త ఏవి?
ఇది కొత్తది.
కొత్త ఏవి? చూడండి ఎందుకండి
ఇది వాడండి.
వాడనప్పుడు ఎందుకు ఉంచుతున్నారు అంటున్నాను. ముక్కు వాసన వస్తుంది కదా, దీని పురుగు దానికి చేరిద్ది కదా అంటున్నా.
అది దీన్ని క్లీన్ చేసేయండి మేడం.
ఎక్కడ ఉంది అసలు డేట్ దీనికి?
మేడం, అయిపోయింది మేడం, డేట్ ఎక్స్పైర్ అయిపోయింది.
ఇది కూడా డేట్ అయిపోయిందా?
అయిపోయింది రాగి.
అది పక్కన వేసేసారు.
ఎన్ని ఉన్నాయండి ఇవి?
4 ప్యాకెట్స్.
అయ్యో, తొమ్మిదో నెలండి. ఇగో తొమ్మిదో నెల, బెస్ట్ బిఫోర్ 90 days.
వాడడం లేదు మేడం. అది పక్కన పెట్టేసాను మేడం, వాడలేదు.
పక్కన కాదు, పడేయాలా?
Sir ఒక్క విషయం చెప్తాను వినండి. ఇంత చదువుకున్న మనమే ఏదో ఒక సందర్భంలో కన్ఫ్యూజ్ అవుతాం కదండి. ఇప్పుడు వంట చేసే వాళ్ళందరూ చదువుకునే వాళ్ళు ఉండరు. వాళ్ళు వస్తారు, ఏది రాగి జావకు వస్తారు, లోపలికి తీసుకోవడానికి వస్తారు. ఆ ప్యాకెట్ బదులు ఈ ప్యాకెట్ తీసుకెళ్తే ఏంటి పరిస్థితి?
నేను ఉండి చూసుకుంటాను మేడం ఖచ్చితంగా. అది పక్కన పారేయాల్సిండేది.
పడేయాలి, అది పడేయాలి.
పడేయడానికి 5 నిమిషాల పనే మీరు చేయలేదు. మీరు రాగి ప్యాకెట్ వాళ్ళు తీసుకోవడానికి వచ్చినప్పుడు మీరు వాళ్ళ వెనకాల ఉంటారని గ్యారంటీ ఏంటండి? ఎవరి క్లాసుల్లో వాళ్ళు లెసన్ చెప్పుకుంటా ఉంటారు. మీరు వాళ్ళ వెనకాల ఎందుకు ఉంటారండి?
మొన్న వచ్చింది
డేట్ అయిపోయినాయి, ఈ స్థలంలోనే ఉండకూడదండి.
ఇవి చిక్కీస్
అందులో ఎన్ని ప్యాకెట్స్ ఉన్నాయి ఇందాక చూసాం మనం?
చిక్కీస్
చిక్కీస్
ఇందాక పాడైపోయిన కవర్ ఏది?
ఎగ్స్
అది అక్కడే ఉంది. ఇవన్నీ ఉన్నాయి ఇంకొకటి ఇందులో వేసేయండి, అందులో వేసేయండి,
4 4 ఈ మూడు
అందులో వేసేయండి.
ఇవి ఇక్కడ అయిపోయినాయి, ఉన్నాయి.
బెల్లం మరి బెల్లం ఉందా?
ఎగ్స్ అవి
అన్ని బెల్లం.
ఎగ్స్.
స్వామి.
రైస్ అండి,
చిక్కి
రైస్ ఎందుకు విడిగా పెట్టారు? ఆ బ్యాగుల్లో ఉండాలి కదా.
అంటే ఇది ఏమన్నా పాత ఇంతకుముందు
అలా ఏమన్నా పట్టుకెళ్ళి అమ్ముకుంటున్నారా?
లేదు మేడం.
ఇంతకుముందు బియ్యం ఏమైనా ఉంటుందేమో చూడాలి.
పాత బియ్యము ఇంకేమైనా ఉన్నాయి?
పాత బియ్యం దేనిలో ఉంది? గన్ని బ్యాగ్లో.
ఫ్రెష్ బియ్యం.
ఫైన్ బియ్యం అండి ఇవి, పాత బియ్యం కాదు ఇవి, ఫైన్ బియ్యమే ఇవి.
కాదు అది
ఇవి మొన్న కొత్తగా వచ్చిన బియ్యమే. కనీసం నూక కూడా లేదు, తవుడు కూడా లేదు.
ఇవే కొత్తవేలేండి
ఎందుకు
సార్, అది
మేడం.
కట్టుకున్నారు? ఎవరెక్కడ స్టోర్ ఇన్ఛార్జ్ ఎవరండి?
మొన్న
అతనేనా? మాలేసుకున్న అతనేనా?
కాదు సార్, జన విజ్ఞాన వేదికల్లో ఎగ్జామ్ పెడితే పిల్లలకి కొంచెం రైస్ వేరే వాళ్ళు డొనేట్ చేసినారు మేడం.
కాదు. చెప్పండి, విషయం చెప్పకుండా మీరు మాట్లాడితే
అది ఏమంటే జన విజ్ఞాన వేదిక ఎగ్జామ్ పెట్టిన మండల్ లెవెల్ పిల్లలకి, వాళ్ళకి కొంచెం మనం భోజనం చేపిస్తాము, ఒకటి డొనేట్ చేశాము. అది అట్లే టిఫిన్ మిగిలిందని అట్లే మిగిలిందని అట్లే పెట్టినాం మేడం.
చెప్పాలి. మీరు చెప్పకుండా
అట్లా అది
ఇవి ఏం రైస్ ఇవి? మన రైస్ కదా ఇవి.
మన రైస్ అయితే కాదు మేడం, ఇది
ఇవి మన రైసే ఇది.
పండించిండేది రైస్ మేడం, పండించిండేది మేడం అది.
సేమ్
మన బస్తా ఓపెన్ చేసింది ఉందా?
మేడం. మన బస్తా చూడండి,
మన బస్తా ఓపెన్ చేసింది ఉందా?
వేరే ఉంది మేడం, వేరే మేడం.
అది పండించిండేది మేడం అది.
ఇది కొత్త బియ్యం మేడం, ఇది పాతది.
కొంచెం కలర్ డిఫరెంట్ ఉంది, గింజ ఒకలా
కొత్తది కలరే కాదు మేడం,
మేడం అది రైతు
ఉంది కానీ
ఇది కొత్త కొత్త బియ్యం మేడం, ఇది పాత
పండించిండేది మేడం అది. దాంట్లో మిగిలిండేది అట్లే పెట్టేసాం మేడం అది.
ఇవి
లేదు మేడం, అది ఖచ్చితంగా మహారాష్ట్ర నుంచి
లేలే, కొత్తవి కొత్తవి పాత బియ్యము వేరే మేడం. ఇవి చెప్పాలి, ఉన్న విషయం చెప్పాలి. మీకు తెలియకపోతే ఎవరు చెప్తారు?
మీరు ఏదన్నా కరెక్ట్గా చెప్పుకోవాలండి.
మేడం కరెక్ట్ మేడం, అది ఒక టీచరే ఇచ్చిండేది.
ఎందుకలా?
ఎవరైనా కావచ్చు, విషయం మీకు
ఎక్స్ ఏవి? ఎక్స్
ఎక్స్ అయిపోయినాయి మేడం, ఈరోజు ఇచ్చినాము.
అన్నం ఎక్కడ తింటారు సార్? చాలా మంది ఇక్కడ పెట్టే భోజనం ఒకటే. ఇక్కడ ఫోర్టిఫైడ్ రైస్ అని మనకి చాలా బలమైన ఆహారం కలిపిన, అంటే కొన్ని కొన్ని రకాల పదార్థాలు, vitamin B12, folic acid, calcium, iron ఇవన్నీ కలిసిన మినరల్స్ అన్నీ కలిసిన, విటమిన్స్ అన్నీ కలిసిన పిండి పదార్థాన్ని ఒక గింజల్లా తయారు చేసి బియ్యంలో కలుపుతారు. అది తినడం వల్ల మనకి కాల్షియం పెరుగుతుంది, ఐరన్ పెరుగుతుంది. కొబ్బరి లాంటిది ఎలా తింటారు? మనకు అవన్నీ వస్తాయి, బలం వస్తుంది, బ్రెయిన్ చాలా షార్ప్గా పనిచేస్తుంది, చాలా యాక్టివ్గా ఉంటాం. అందుకే అందరూ ఇక్కడే తినాలి. మరి ఈ బాక్స్ ఏంటి? టిఫినేనా? టిఫినేనా? నేను ఓపెన్ చేసి చూడనా? అన్నం కూర అంటే, అన్నం కూర ఆడవాళ్ళంటే మీరు చెప్పేదంతా అబద్ధం అంటారు. నేను ఓపెన్ చేయకుండా చెప్పేస్తే ఒక పొద్దున్న టిఫిన్ అన్నారు. టిఫిన్ బాక్స్ ఎలా ఉంటుందో నాకు తెలుసు, అన్నం కూర బాక్స్ ఎలా ఉంటుందో నాకు తెలుసు.
పొద్దున్నే అన్నం పప్పు తెచ్చుకొని తింటారు మేడం. పనికి పోయే వాళ్ళు పనికి పోతారు కదా మేడం.
పొద్దున్న అన్నం పప్పు వండేస్తారా? అవునా? ఓకే. ఎలా అందరికీ నమస్కారం అండి. నా పేరు దేవి గంజిమాల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆహార కమిషన్ సభ్యురాలుగా మరి నిన్నటి నుంచి కూడా అనంతపురం జిల్లాలో పర్యటన చేయడం జరుగుతోంది. ఈరోజు మార్నింగ్ నుంచి పామిడి, పెద్దవడ్నూరు, ఈరోజు ఇప్పుడు గుత్తి ఈ మండలాల్లో పర్యటన చేస్తూ ఉన్నాము. మా పర్యటనలో భాగంగా మరి ప్రైమరీ స్కూల్స్ అయితేనేమి, హై స్కూల్స్ అయితేనేమి, MPP schools, KGBV schools check చేయడం జరిగింది. అలాగే వివిధ రకాల హాస్టల్స్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులము, మహాత్మా జ్యోతిరావు ఫులే గురుకులము, అట్లనే వెల్ఫేర్ హాస్టల్స్ కూడా మేము చెక్ చేస్తాము. ఎఫ్బి షాపులు చెక్ చేయడం జరిగింది. అట్లనే ఈరోజు నిన్నైతే అంగన్వాడీస్ కూడా చూసాము. ఈరోజు అంగన్వాడీ స్ట్రైక్లో ఉన్నారు కాబట్టి అది చెక్ చేయలేదు. మా కాన్సెప్ట్ అంతా ఒకటే, ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ఖర్చుతో కూడిన పని అయినప్పటికీ కూడా పిల్లల ఆరోగ్యం కోసం, అలాగే వెల్ఫేర్ ద్వారా పీడిఎస్ రైస్ ద్వారా ప్రజల ఆరోగ్యం కోసం, వాళ్ళకి వేడి నీళ్ళకి చన్నీళ్ళగా తోడుండటం కోసం ఎన్నో రకాలుగా కష్టపడి కూడా ప్రభుత్వం ప్రజలకు అందిస్తుంది, పిల్లలకు అందిస్తుంది. అది కరెక్ట్గా పిల్లల వరకు అందుతుందా లేదా, ఆ లబ్ధిదారుడికి ఆ క్వాలిటీ, ఆ క్వాంటిటీ ఫుడ్ అందుతుందా లేదా అని చెక్ చేయడం మా బాధ్యత. మేము ఈ క్రమంలో భాగంగానే మేము చెక్ చేస్తూ ఉన్నాము. ఇంకా కొన్ని దగ్గరలో మరి ఆ రైస్ ఎలా వండాలో కూడా తెలియక గంజి వంచేస్తున్నారు. గంజి వంచడం చాలా బ్లండర్ మిస్టేక్ అండి. మనం మిక్స్ చేసే ఫోర్టిఫైడ్ రైస్ తినడం ద్వారా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఖచ్చితంగా హెచ్ఎం గారికి తెలిసి ఉండాలి. ప్రతి స్కూల్ హెచ్ఎంకి, ప్రతి హాస్టల్ ప్రిన్సిపల్స్కి తెలిసి ఉండాలి. వాళ్ళు ఆ వంట చేసే వాళ్ళని గైడ్ చేయాలి. మనం ఇస్తున్న ఏదైతే రాగి పిండి ఉందో, బెల్లం ఉందో, లేకపోతే ప్రొవిజన్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా వాళ్ళు క్వాలిటీగా మెయింటైన్ చేసుకోవాలి. తెచ్చిన దాన్ని చాలా నీట్గా వాళ్ళు స్టోర్ రూమ్ని క్లియర్గా, క్లీన్గా ఉంచుకోవాలి. ఎగ్ సైజు బాగోపోయినా కూడా కనీసం ఎగ్ సైజు బాగోలేదు అని కూడా కొన్ని స్కూల్స్లో అడగని పరిస్థితిలో ఉన్నారు కొంతమంది, బాధ కలిగింది. అలాంటివి కూడా వెనక్కి ఇచ్చేసి మళ్ళీ సప్లైర్ ద్వారా పెద్ద ఎగ్స్ తీసుకునే అధికారం మనకు ఉంది కాబట్టి ఎక్కడ రాజీ పడొద్దని అధికారులకు తెలియజేయడం జరిగింది. హాస్టల్స్లో మార్నింగ్ లేచినప్పుడు ఇచ్చిన పాలు దగ్గర నుంచి రాత్రి పడుకోబోయే ముందు ఇచ్చే పండు వరకు కూడా అన్నీ కరెక్ట్గా అందాల్సిన బాధ్యత, పెట్టాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది కాబట్టి, అధికారుల మీద ఉంది కాబట్టి వాళ్ళకి కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే ఎఫ్బి షాపులు కూడా మేము చెక్ చేసాము, ఎంఎల్ఎస్ పాయింట్లు, బఫర్ గోడౌన్స్ చూసాము. మరి పీడిఎస్ రైస్ ద్వారా ప్రజలకు ఇస్తున్న మరి రైస్ అయితేనేమి, చక్కెర అయితేనేమి ఇవన్నీ కూడా ఎక్కడ మిస్యూజ్ అవ్వకుండా, మరి వాళ్ళు వేసే కొలతలో కూడా ఎక్కడ తేడా లేకుండా కరెక్ట్గా ఇవ్వాలని చెప్పి సూచించడం జరిగింది. ఒకటి రెండు దగ్గరలో మేము హెచ్చు తగ్గులు గమనించాము. 6A case book చేయడం కూడా జరిగింది. ఇట్లా ఫర్దర్గా మేము అనేది ఏంటంటే ఏ వెల్ఫేర్ అయితే లబ్ధిదారుడికి వెళ్ళాలని ప్రభుత్వం కష్టపడి ఖర్చు పెట్టి పంపిస్తుందో అది ప్రతి ఒక్కరికి అందాలి. అది అందితే ప్రతి ఒక్కరూ సంపూర్ణంగా ఆరోగ్యంగా క్షేమంగా ఉంటారు. అది మా కోరిక. కాబట్టి విస్తృతంగా మా ఫుడ్ కమిషన్ పనిచేస్తుంది దీని మీద. మాకు ఈ 2 రోజుల నుంచి సహకరిస్తున్న మా సివిల్ సప్లై డిఎస్ఓ గారి ఆధ్వర్యంలో మా పైప్ లైన్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా, మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారికి, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే జ్యోతిరాబాయి పూలే డిడి గారు వాళ్ళ స్టాఫ్కి, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ డిడి గారు వాళ్ళ స్టాఫ్కి, బీసీఓడి మేడమ్స్కి, కస్తూర్బా స్కూల్ మేడమ్స్కి, అలాగే ప్రతి ఒక్కరికి వెల్ఫేర్ స్కూల్స్ హాస్టల్స్కి సంబంధించిన డీడీలకి వాళ్ళ స్టాఫ్కి, అట్లానే మా సివిల్ సప్లై వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన అన్ని వ్యవస్థలు కలిస్తేనే ఆ బిడ్డకి న్యాయం చేయగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరం కష్టపడి పనిచేద్దాం, ఖచ్చితమైన రిజల్ట్ని చూద్దాం. Thank you.